ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిని రెవెన్యూ డివిజన్గా చేయాలని నవజీవన్ ఆర్గనైజర్ సంస్థ డైరెక్టర్ సహదేవయ్య డిమాండ్ చేశారు. వెంకటగిరి కేంద్ర కార్యాలయంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు అన్ని మౌలిక వసతులు ఉన్నాయని అన్నారు. మంత్రివర్గం సబ్ కమిటీ దీనిపై స్థానికులు అభిప్రాయాలు సేకరించాలని సందర్భంగా వారు కోరారు.
రెవెన్యూ డివిజన్ అనేది మనకు ప్రకారం కనబడాలా అది.
నా పేరు కాలువపల్లి సహదేవయ్య, నవజీవన్ ఆర్గనైజేషన్ సంస్థ అధ్యక్షులుగా ఈరోజు ఈ నవజీవన్ సంస్థ తరపున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల్లో ప్రజల కోసం పనిచేసే సంస్థగా గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజలతో మమేకమై వారి కోసం పనిచేసే సంస్థగా ఈరోజు డివిజన్ వ్యవహారంలో ప్రజలకి ప్రభుత్వ పాలన దూరం అయిపోతా ఉందనే ఒకే ఒక ఉద్దేశం. స్థానికంగా మనమందరం కూడా ఇప్పుడు మనము తిరుపతి జిల్లాలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉన్నాం. ఇది ఎందుకంటే ఇదిగా మనం చేసుకున్న అదృష్టమేమో ఈ తిరుపతి జిల్లాలో కలిపి వెంకటేశ్వర స్వామికి సన్నిధికి మనల్ని కూడా ఆయన కరుణా కటాక్షంలో ఉండేటట్టు చేశారేమో. మరి ఇది కూడా ఒక మంచి అవకాశం కాబట్టి ఈ డివిజన్ చేసి ఈ ప్రజల అవసరాలను కూడా తీర్చాల్సిన అవసరం ఉంది. ప్రజలకు దగ్గరగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పాలనని తీసుకురావాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా ప్రభుత్వానికి, మన కూటమి ప్రభుత్వానికి మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఈ జిల్లాలో ఈ డివిజను మనం తిరుపతి జిల్లాలోనే ఉంటూ ఇక్కడ వెంకటగిరిని రెవెన్యూ డివిజన్గా చేసుకొని పరిపాలన సాగించాలని సందర్భంగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా మనకు ఆల్రెడీ ఇంకొక శుభప్రదమైనటువంటి అంశం ఏంటంటే మన గౌరవ శాసనసభ్యులు గారు ప్రతిపాదించారు. ఆల్రెడీ పత్ర మన మీడియా ముఖంగానే మేము చూ చెప్పారు, మేము ఆల్రెడీ వెంకటగిరి డివిజన్ చేయడానికి ప్రతిపాదనలు చేసుకొని ప్రాసెస్లో ఉండామని. ఇది చాలా సంతోషమైనటువంటి వార్తలు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా రామ్ కుమార్ రెడ్డి గారు వారు కూడా దీనికి సంఘీభావంగా వాళ్ళు ఇక్కడ రెవెన్యూ డివిజన్ కావాలనే డిమాండ్తో వాళ్ళు ఉండారు. అంటే రాజకీయ పక్షాలన్నీ కూడా వెంకటగిరిని డివిజన్గా చేయడానికి ముందుకు రావడం మన ప్రజలకి శుభపరిణామం. ఇక్కడ రాజకీయాలు చూడకూడదు, మనం రాజకీయాలు కాదు, మన వెంకటగిరికి వెంకటగిరిలో ఉన్నట్టు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాల ప్రజల అవసరాల దృష్ట్యా మనం అందరం కూడా రాజకీయ పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, అధికారులు కానీ మూకుమ్మడిగా మనం అందరము ప్రభుత్వానికి సహకరించి ఈ ప్రాసెస్లో ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి ఎలాంటి సహకారమైనా కూడా మనం అందరం అందించాలని సందర్భంగా కోరుకుంటున్నాం. ప్రభుత్వానికి పంపించాలనే ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఈ మధ్య వస్తున్నటువంటి వార్తలన్నీ వింటే వెంకటగిరి ప్రాంతం గూడూరు డివిజను నెల్లూరులో కలుస్తూ ఉంది. కాబట్టి గూడూరు డివిజన్ అంటే వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి కూడా ఇప్పుడు వరకు గూడూరు డివిజన్లోనే ఉన్నాం. మరి మనం నెల్లూరుకి వెళ్తే అది పెద్ద సమస్య అయిపోయి మన జనాలకి ఇటు జిల్లా కాకుండా ఇప్పుడే మనం తిరుపతి జిల్లాలో ఉన్నాం. ఎక్కడ కూడా కానీ జవాబ్దిత జవాబుదారీతనం అనేది ముఖ్యం. మనం తిరుపతి జిల్లాలో ఉండి డివిజను నెల్లూరు జిల్లాలో ఉంటే మరి ఆర్డీఓ అటు నెల్లూరు జిల్లాకి జవాబుదారీ అవుతారు కానీ తిరుపతి జిల్లాకు కాదు. అప్పుడు మనం ప్రజలు చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది, వస్తుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో వెంకటగిరి ప్రాంతాన్ని ప్రత్యేకమైనటువంటి రెవెన్యూ డివిజన్గా చేయాలనేది ఒక అవసరం ఉంది. కాబట్టి వెంకటగిరిని ఎందుకు డివిజన్గా చేయాలంటే ఇప్పుడు గూడూరులో మనల్ని వెంకటగిరిని తీసేసి వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లిని శ్రీకాళహస్తి డివిజన్లో కలుపుతారని వింటున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకు వెంకటగిరి కేంద్రంగా చూస్తే మనము డక్కిలి డక్కిలి నుంచి అటు గూడూరు దగ్గర అవుతుంది. అటు కాకుండా మనల్ని కాళహస్తిలో చేస్తే డక్కిలి ప్రజలందరూ కూడా కాళహస్తికి పోవడానికి ఇబ్బంది అవుతుంది. బాలాయపల్లి ప్రజలకు కూడా అదే డిస్టెన్స్ వస్తుంది. కానీ అందువల్ల ఏంటంటే మనము వెంకటగిరి కూడా పురాతనమైనటువంటి పట్టణం. ఇక్కడ రాజరిక సంస్థానం ద్వారా అప్పటి నుంచే రెండు వేల పదిహేడు నుంచే వెంకటగిరికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది, గుర్తింపు ఉంది. చేనేత పరిశ్రమకి మంచి జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకు గ్రామశక్తి పోలేరమ్మ దక్షిణాదిలోనే ప్రసిద్ధిగాంచినటువంటి గ్రామ దేవత మనకు ఇక్కడ ఉండి ప్రతి సంవత్సరము వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు ఇక్కడ వచ్చే ఆనవాయితీ ఉంది. కాబట్టి ఈ పట్టణానికి అన్ని రకాలైనటువంటి డివిజన్ కావడానికి కావాల్సినటువంటి అర్హతలన్నీ వెంకటగిరికి ఉన్నాయి. కావాల్సినటువంటి మౌలిక వసతులకు కానీ, భూ సంబంధమైనటువంటివి కానీ అన్ని సౌకర్యాలు మనకు ఉండాలి. ఇక్కడ ఉన్న ఆల్రెడీ మనకు హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఉంది, నైన్త్ బెటాలియన్ ఉంది. మన రూటు వెంకటగిరి నుంచి ఏర్పేడు మధ్యలో ఐఐటి, జాతీయ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇక్కడ ఐఐటి ఉంది, ఐసర్ ఉంది. తర్వాత ఇంకా కూడా కానీ ఏర్పేడు నుంచి మన వెంకటగిరి మధ్యలో వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇంకొక రూమర్ కూడా ఉంది, అది నిజమో కాదో నాకైతే తెలియదు. కానీ తిరుపతి జిల్లా సంబంధించినటువంటి అన్ని కార్యాలు ఒకే దగ్గర ఉండాలంటే తిరుపతిలో స్థలం లేదు కాబట్టి ఏర్పేడు ప్రాంతంలో పెట్టచ్చు జిల్లా కేంద్రం అనేది కూడా ఒక రూమరు ఉంది. అది నిజమా కాదైతే నాకైతే తెలియదు. కానీ ఇంత అవకాశాలు ఉన్నటువంటి మన ప్రాంతాన్ని వెంకటగిరిని రెవెన్యూ డివిజన్గా, అదేవిధంగా పోలీసు కూడా మొత్తం అన్ని విభాగాలన్నీ డివిజన్ స్థాయిలో ఉంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఇది ప్రజా అనుకూలమైనటువంటి నిర్ణయంగా ప్రభుత్వం తీసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా మనకు నడుకుడి, కాళహస్తి నడుకుడి రైల్వే లైన్ వస్తూ ఉంది. మనకు వెంకటగిరి త్వరలో జంక్షన్ కూడా కాబోతుంది. మరి రవాణా సౌకర్యాలు కూడా మెరుగుపడే అవకాశం ఉంది. మనకు ఇటు మనం రాయలసీమ బార్డర్లో ఉన్నాం కాబట్టి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు రోడ్డు వేసుకుంటే కడప జిల్లాలోకి నేరుగా మనం ఎంటర్ కావచ్చు. ఎప్పుడైతే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ పెరుగుతుందో, కనెక్టివిటీ పెరిగినప్పుడు మనది ముఖ్యంగా వెంకటగిరి పేద రైతులతో కూడుకున్నటువంటి ప్రాంతం, మెట్ట ప్రాంతం. మనం ఎక్కడేమి నైంటీ ఫైవ్ పర్సెంట్ జనాలు చిన్న సన్నకారు రైతులే తప్ప పెద్ద రైతులు, పెద్ద పెద్ద ఆసాములు ఏమి లేరు ఇక్కడ. కాబట్టి ఒక వెనుకబడినటువంటి ప్రాంతాన్ని ఈ డివిజన్ రూపంలో అయినా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. మన